पक्ति निर्देश गुरु శ్రీ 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 శ్రీమత్తుదండీ మధుర కవి కవిరామలే రామాయ ఇయర్ స్వామిన శ్రీచరణా మంగళాశాసనపూర్వకం దగ్గ పా

konrian konriahaan kontri priyeanat konri itu satupunat

ఆచార్య వర్యులుగా జగత్ ప్రసిద్ధి చెందినటువంటి వారు ముప్పై ఒకటవ పట్టం పీఠాధిపతులు వనమామని రామానుజ తీయ వారు వారి సంకల్పం ద్వారానే ఆలయం జీర్ణోద్ధారణ చెయ్యాలి అనే సంకల్పం కలగగానే మన గత అధికారులు స్వామివారికి బాలాలయం చేశారు ఆ బాలాలయం జరిగినప్పుడు స్వామివారి యొక్క శాసనంతోనే కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి ఆ తరువాత కుంభాభిషేకం జరిగింది గోపురం ఆలయ ప్రతిష్ట జరిగింది దానికి కూడా స్వామివారి యొక్క మంగళాశాసనమే ఇప్పుడు స్వర్ణమయ తాపడానికి మహా సంకల్పం చేసింది వారి ఆ సంకల్పానికి శాసనము జరిగి వైభవంగా జరుగుతున్నది కూడా స్వామివారి యొక్క దివ్య మంగళాచాసనమే ఆ మంగళాచాసన పూర్వకంగా ఈ కార్యక్రమం మహా వైభవంగా జరుగుతుంది రేపు ఇరవై మూడవ తారీఖు నాడు వృషభలకిన పుష్కరాంత శుభముహూర్త కాలంలో అనగా పదకొండు గంటల యాభై నాలుగు నిమిషములకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వనీయులు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలు స్వామివారి యొక్క మంగళా శాసనంతో ఈ స్వర్ణమయ గోపురం యావత్ భక్త ప్రపంచానికి కూడా అంకితం చేయబడుతుంది మనము ఈ కైంకర్యంలో పాల్గొనడం సేవించడం మన యొక్క పూర్వజన్మ భాగ్య విశేషం అపురూపంగా జరిగేటువంటి మహా కార్యక్రమం ఈ దేవాలయం ఆచంద్ర తారార్కము ఎప్పటికీ కూడా వానమామలయ పీఠాధీశ్వరులేని మంగళా శాసనకర్తలుగా స్వామివారు అనుమతించి ఉన్నారు భాగవతోత్తములందరి యొక్క చిరు కోరిక కూడా అదే వారి మంగళాచరమే ఈ ప్రపంచ సౌభాగ్యంగా మేము భావిస్తున్నాం స్వస్తి చర్వణంగా దివ్య వైభవాలతో ప్రజల సహకారము ప్రభుత్వం వారి యొక్క సహకారము భక్తులు దాతలు ఉదారమైన వారి యొక్క సహాయ సహకారాలతో భక్తి తత్పరతతో అపురూపంగా నిర్మాణం చేసుకున్నటువంటి స్వర్ణ విమాన రాజగోపురానికి కుంభాభిషేకం సంప్రాప్తమైంది ఆసన్నమైంది ఈ సందర్భంగా త్రాగమ శాస్త్ర ప్రకారము భగవద్ రామానుజ సంప్రదాయ సిద్ధంగా లోకోత్తరమైనటువంటి మహా శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు ఈ కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది జరగబోయేటువంటి కుంభాభిషేకానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుమల రేవంత్ రెడ్డి గారు స్వయంగా విచ్చేసి తెలంగాణ ప్రపంచానికే కాకుండా యావత్ భక్త ప్రపంచానికే ఈ స్వర్ణగోపురాన్ని అంకితం చేస్తారు మహా వైభవంగా జరిగేటువంటి ఈ కుంభాభిషేకానికి భక్తులందరికీ కూడా స్వాగతం చెప్తున్నాం సుస్వాగతం చెప్తున్నాం అందరూ తరలిరండి Trust me.